రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీలో చేరిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాసరెడ్డి. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం జతురం తాండా గ్రామ పంచాయతీ పరిధిలో రావుల తాండా, జతురం తాండా నుండి భారీ ఎత్తున 150 మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనిత, జాటోత్ కమలమ్మ, నాథవత్ కాంతి, అంగోత్ మంజుల, జాటోత్ సంగీత, మంజుల, మంజుల, విజయ్, బోడి మమత, సోనా, సత్యమ్మ, తార, భద్రమ్మ బీఆర్ఎస్ పార్టీలో చేరగా వారికి గులాబీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు మునవత్ నరసింహ నాయక్, పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం నాయకత్వం జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. జై శ్రీరామ, జై శ్రీరామ. నాయకత్వం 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 నాయకత్వం.
అన్నీ ఇది ఇస్తామన్నారు. రైతు బంధు పోయింది, రుణాల మాఫీ పోయింది. ఒకళ్ళకి పడ్డది, ఒకళ్ళకి పడ్డది, ఒకళ్ళకి పడలేదు. వాళ్ళ నుంచి కాని పనులు ఏం వచ్చినా మళ్ళీ పాత టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ రావాలి. మనం పేదలు బక్కలు బతకాలి. కానీ ఇదంతా వేస్ట్ ముచ్చట. ఈ కాంగ్రెస్ నమ్మితే బుక్కడు ఉన్న భూములు కూడా పోతాయి, భూములు కూడా అమ్ముడుపోతాయి.
ఇక్కడ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. అలాగే మన మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు గారి, అలాగే జెడ్పీటీసీ రంగకుమార్ గౌడ్ గారు కానీ, ఎంపీపీ అన్విరెడ్డి కానీ, మండల్ ప్రెసిడెంట్ నరసింహ నాయక్ గారు, అలాగే ఎస్సీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ల మొత్తం నన్ను ముందు నడిపిస్తున్న సురేందర్ నాయక్ కానీ, అలాగే పెద్దలు లేతాకులు రంగారెడ్డి కానీ, మధుకర్ రెడ్డి కానీ, ఇక్కడ అందరూ పెద్దలు, ఇంకా కొన్ని పేర్లు మిస్ అయితే క్షమించాలి. వాళ్ళందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేరుతున్న వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ వాళ్ళ తండలకు ఏ కార్యక్రమం జరిగినా ముందుండి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి నేను కానీ, జడ్పీటీసీ రంగ్ కుమార్ గౌడ్ గారు కానీ, అలాగే ఎంపీపీ గారు కానీ, మండల ప్రెసిడెంట్ నరసింహ నాయక్ కానీ, మన అందరినీ నన్ను ముందుండి నడిపిస్తున్న సురేందర్ నాయక్ కానీ, అందరం మీకు సహాయ సహకారాలు అందించి ఎప్పుడు మీకు అనుకూలంగా ఉండి మీకు ఏ కావాలన్నా కానీ అన్నా అంటే నేనుండా అని చెప్పి అమ్మలు, అక్కలు, అయ్యలు, అవ్వలకు, చెల్లెలకు అందరికీ వాళ్ళందరికీ హామీ ఇస్తూ ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున జైనింగ్ జరుగుతున్న వందలాది మంది ఇక్కడికి వచ్చి జాయిన్ అవుతున్న అక్కల అమ్మల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళని సాధారణంగా బీఆర్ఎస్ పార్టీలకు ఆహ్వానిస్తూ ఇప్పటి మన స్వర్ణయుగం మన 10 ఏళ్లలో కేసీఆర్ గారు కుల వృత్తులకు కానీ, వ్యవసాయదారులకు కానీ అందరి ప్రతి ఒక్కరికి మనకు అర్జన్లు గిరిజనులకు కూడా 10 లక్షల రూపాయలు ఇచ్చి అలాగే వాళ్ళకు అన్ని రకాల సబ్సిడీలు కానీ అన్నీ ఇచ్చిండు. అవన్నీ ఇప్పుడు పోయినాయి, ఏది లేదు మనకు. అన్నీ ఇస్తాం అంటారు కానీ అన్నీ వస్తాయి అంటారు కానీ ఏది రాదు మనకు. మళ్ళా మన బీఆర్ఎస్ త్వరలోనే వచ్చేసి అన్ని రకాల వాళ్ళని ఆదుకుంటాం. మా ఫౌండేషన్ నుంచి కానీ మన ఎర్రబెల్లి దయాకర్రావు గారి సూచనలతో, ఆదేశాలతో, వాళ్ళ సహకారంతో అన్నీ చేస్తున్నామని చెప్పేసి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేతగా నేను హామీ ఇస్తున్నాను.